నమస్కారం ఈరోజు మేము కొత్తగా ఏర్పడినటువంటి ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలో సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి మౌలిక వసతుల్ని కల్పించాలని చెప్పి కోరుతూ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ని మేము ఏర్పాటు చేసుకొని ఆ సమస్యల సాధన కోసం మరింత సంఘటితం కావడం కోసం మూడవ తేదీన టీసీవీ రెడ్డి ఫంక్షన్ హాల్ నందు సుమారు వెయ్యి మంది ఉద్యోగులతో మేము ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేస్తున్నాం ఆ ఆత్మీయ సమ్మేళనానికి గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పార్లమెంటు సభ్యులు రఘురామరెడ్డి గారు మన కమిషనర్ మన జిల్లా అనుదీప్ దురుశెట్టి గారు అలాగే మన కమిషనర్ ఆళ్ళ శ్రీనివాసరెడ్డి గారు వీరందరూ కూడా హాజరవుతున్నారు వీరితో పాటు మరికొంతమంది ప్రజాప్రతినిధులు అలాగే ఏలూరు శ్రీనివాసరావు అని చెప్పి ఉద్యోగం చేసి నాయకులు ఏలూరు శ్రీనివాసరావు గారు అట్లాగే గిడ్డంగుల సంస్థ చైర్మన్ అయినటువంటి రాయల నాగేశ్వరరావు గారు మనకి ఉన్నటువంటి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి దయాకర్ రెడ్డి గారు కూడా హాజరవుతాను కాబట్టి మీ ద్వారా మేము ఈ ఎదిలాపురం మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ ఒక విజ్ఞప్తి చేస్తాను మన సమస్యలు పరిష్కరించబడాలంటే సకటితం కావాల్సిన అవసరం ఉంది ఆ మేరకు మూడో తారీఖు మూడో తారీఖున జరిగేటటువంటి సమ్మేళనానికి మీరు అందరూ కూడా కుటుంబ సమేతంగా హాజరు కావాలని చెప్పి మేము కోరుతాను గతంలో మా దృష్టికి అనేక సమస్యలు తీసుకొచ్చాం కొన్ని సమస్యలు పరీక్షించబడ్డాయి మరికొన్ని సమస్యల్ని పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆ సమస్యల పరిష్కారం కోసమే మరింత సంఘటితం కావడం కోసమే మేము మూడవ తేదీన సదస్సుని ఏర్పాటు చేస్తాను దానికి అందరు రావాలని చెప్పి కోరుకుంటాను ప్రధానంగా ఈ వ్యక్తిలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు రోడ్లు డ్రైనేజీ విద్యుత్ పారిశుద్ధ్యము అట్లాగే రోడ్లు విద్యుత్ డ్రైనేజీ పారిశుద్ధ్యము ఈ సమస్యలతో పాటు మిగతా సీసీ రోడ్ల సమస్య కూడా ఉంది వీటితో పాటు మౌలిక సదుపా సదుపాయాలు అయినటువంటి సెంట్రల్ లైటింగ్ అట్లాగే మనకున్నటువంటి స్టేడియం జిమ్ రైతు బజారు అట్లాగే మనకున్నటువంటి గ్రంథాలయాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతాము అలాగే ఆహ్లాదకరమైన వాతావరణం కోసం పార్కులు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం ఈ సమస్యల పరిష్కారం కోసమే సమైక్యం కావడం కోసం మీ సదస్సును ఏర్పాటు చేసిన ఆ సదస్సుని మీ ద్వారా ప్రజలకు తీసుకెళ్ళి కోసం చేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి ఏదురాపురం ఉద్యోగ ఉపాధ్యాయ పరిశ్రమ అసోసియేషన్ తరఫున మూడో తారీఖున టిసివి రెడ్డి ఫంక్షన్ హాల్ బైపాస్ రోడ్ ను జరిగే సమ్మేళనాన్ని ఉద్యోగ ఉపాధ్యాయ కుటుంబ సభ్యులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని ఈ సమ్మేళనానికి ఈ నియోజకవర్గ ప్రథమ పౌరుడు మరియు నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నటువంటి రాష్ట్ర మంత్రివర్యులు పొంగ్రీ శ్రీనివాసరావు హాజరవుతున్నారు వారికి నలభై రెండు వెంచెల్లో ఉన్నటువంటి సమస్యల తోరణాన్ని మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళటం జరుగుతుంది మంత్రి గారి సమస్యల దృష్టిలో కూడా ఆ వేదిక ద్వారా పరిష్కరిస్తున్న హామీ ఇవ్వడం జరిగింది దాని వెలుగులో భాగంగానే యొక్క సమ్మేళనం ఏర్పాటు చేస్తున్నాం సమ్మేళనంలో ఎక్కువ సంఖ్యలో ఉద్యోగులు ఉపాధ్యాయులు హాజరయ్యే మన యొక్క సన్నిహిత శక్తిని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి అట్లాగే మంత్రి గారికి తెలియపరచవలసిందిగా కార్యక్రమానికి అన్ని కుటుంబాలు కుటుంబ సమేతంగా రావాల్సిందిగా అట్లాగే సమస్యలని పరిస్థితి అంత అయ్యేంత వరకు ఈ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ సంఘం సంఘం నిర్వీరంగా పనిచేస్తుందని ఇది ఏ రాజకీయ పార్టీకి ఏ కుల సంఘానికి మత సంఘానికి అనుబంధంగా లేకుండా స్వచ్ఛందంగా ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి ఈ సంఘాన్ని కూడా అందరికీ బాగుల కోసం అట్లాగే ఉపాధ్యాయ పెన్షి ఉద్యోగుల సమస్యలే కాకుండా ఈ కాలనీలో ఉన్నటువంటి మౌలిక వసతులు మిగతా ఇతరత్ర సభ్యులకు కూడా సహాయం చేయడానికి ఈ సంఘం పనిచేస్తుందని తెలియజేస్తూ ఈ సమ్మేళనానికి అధిక సంఖ్యలో ఉద్యోగులు ఉపాధ్యాయులు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం నా పేరు బుక్యా శోభన్ నాయక్ వెల్ఫేర్ అసోసియేషన్ అసోసియేట్ ప్రెసిడెంట్ ఈరోజు ప్రెస్ మీట్కి ముఖ్య కారణము ఈ యద్లాపురం మున్సిపాలిటీ ఏరియా కొత్తగా ఏర్పడేటువంటి యద్లాపురం మున్సిపాలిటీని పక్కనే ఉన్నటువంటి ఖమ్మం పట్టణానికి దీటుగా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళటం కోసం అధికారులను అదేవిధంగా రాజకీయ నాయకులను మా యొక్క సమస్యలని తెలియజేస్తూ ఎప్పటికప్పుడు సమస్యల పరిష్కారానికి ఈ సంఘం కట్టుబడి ఉంటూ ముందుకెళ్తానికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది అందులో భాగంగా మా యొక్క రెండు వేల మంది సభ్యులతో ఏర్పడ్డ ఈ సంఘము ఆత్మీయ సమ్మేళనాన్ని వచ్చే నెల మూడవ తారీఖు నా గదుల టీసీ టీవీసీ ఫంక్షన్ నందు ఏర్పాటు చేసుకోవడం జరిగింది పది గంటలకు మరి ఆ యొక్క కార్యక్రమానికి ఈ హైదలాపురం మున్సిపాలిటీ ఏరియాలో నివాసం ఉన్నటువంటి ప్రతి ఉద్యోగి ఉద్యోగి ఉపాధ్యాయుడు విధంగా రిటైర్ అయినటువంటి వారందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం విధంగా రాబో రోజుల్లో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవటం అందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుతూ సెలవు